నమస్తే, నేను మీ సతీష్. సరిహద్దుల్లో చనిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి అనంతపురం జిల్లాకు చెందినటువంటి జవాన్ అగ్నివీర్ murali naik కుటుంబాన్ని జగన్మోహన్ రెడ్డి ఈరోజు పరామర్శించారు. అయితే ఆ పరామర్శ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి అత్యంత వివాదాస్పదంగా మారి ఈ రోజున సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున ట్రోలింగ్గా మారినటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి పర్యటన, మరి ఇటీవల అగ్నివీర్ murali naik, jawan murali naik పార్థివ దేహం మరి స్వగ్రామానికి వచ్చి ఆయన అంత్యక్రియల సందర్భంగా అక్కడ మంత్రి నారా లోకేష్, మిగతా మంత్రులు, హోంమంత్రి అనిత, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు మంత్రి సవిత పాల్గొనడం, వాటిపైన మరి వైసీపీ చేసినటువంటి విమర్శలు కూడా చర్చలోకి వస్తూ ఉన్నాయి. మరి ఈ పరిణామాల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ఈ రోజున ఏదైతే మొన్న ఇండియా పాక్ యుద్ధానికి సంబంధించినటువంటి ఆ ఉద్రిక్త పరిస్థితులు, జరిగినటువంటి దాడులు ప్రతిదాడుల్లో ఆంధ్రప్రదేశ్ అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లాకు చెందిన జవాన్ అగ్నివీర్ murali naik మృతి చెందడం. అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళారు. ఆ పరామర్శను ఎవరు తప్పు పట్టట్లేదు, కానీ అక్కడికి వెళ్ళి శోకసంద్రంలో ఉన్నటువంటి ఆ కుటుంబాన్ని, వాళ్ళకి ధైర్యాన్ని చెప్పాల్సినటువంటి వ్యక్తి అక్కడికి వెళ్ళి నవ్వులు, వెకిలి నవ్వులు నవ్వటం, అలాగే ఆయన చుట్టూ మళ్ళీ ఎక్కడికి వెళ్ళినా అదే మంద, సీఎం సీఎం అంటూ ఎక్కడికి వెళ్తున్నాము, ఎలా ఉండాలి అనేటువంటి అంశాలు కూడా విడిచిపెట్టి సీఎం సీఎం అంటూ ఆయన చుట్టూ అరిచేటువంటి జనాన్ని వేసుకెళ్ళడం. అలాగే ఆయన ఏదో 25 లక్షలు ప్రకటించారు, మరి అవి ఇస్తారా ఇవ్వరా అనేటువంటి చర్చలు కూడా వస్తూ ఉన్నాయి. కానీ ఇటీవల ఆయన కొన్ని అంటే వైసీపీ చేసిన కొన్ని విమర్శలు కూడా చర్చలకు వస్తూ ఉన్నాయి. మరి మంత్రి నారా లోకేష్ గారు వెళ్ళి పార్థివ దేహం శవపేటికని మోస్తే రాజకీయ లబ్ధి కోసం చేస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా డ్రామాలు, టీడీపీ డ్రామాలు అంటూ. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వెళ్ళినటువంటి పరామర్శని ఎలా చూడాలి, ఆయన వ్యవహార శైలిపైన జరుగుతున్న ఈ చర్చ ఏం చెప్తారు?
Disorder, personality disorder, narcissistic personality disorder, NPD. అదో జబ్బు అని జగన్మోహన్ రెడ్డికి గతంలో చంద్రబాబు నాయుడు ధ్వజమెత్తేవాడు. మైథోమానియా. ఏ మానియా?
మైథోమానియా.
మైథోమానియా అదో జబ్బు జగన్మోహన్ రెడ్డికి ఉందని లోకేష్ బాబు వీళ్ళంతా ధ్వజమెత్తేవాళ్ళు. లేకపోతే అసలు ఈయన అసలు లండన్ మందులు వాడతాడని కూడా సోషల్ మీడియాలో మనం కథనాలు కూడా చూస్తున్న పరిస్థితుల్లో అసలు యాక్చువల్గా మీరు అన్నారు ఏంటి, అగ్నివీర్ వాళ్ళ murali naik, అతని యొక్క త్యాగం, దేశ భద్రతలో ఇవాళ అతను అమర వీరుడు కావడం, ఆ కుటుంబానికి మొత్తం జాతి అంతా సంఘీభావం కావాలి. ఏది వాళ్ళ ముఖ్యమంత్రి ఆ కుటుంబానికి వెన్నుదన్నుగా నిలిచారు. 5 ఎకరాల పొలం ప్రకటించారు, వాళ్ళకు ఒక 50 లక్షల నగదు ప్రకటించారు. నెక్స్ట్ ఆ ఇంటికి ఒక ఉద్యోగం కూడా, కుటుంబంలో ఉద్యోగం కూడా ఇస్తానన్నారు. పవన్ కళ్యాణ్ వెళ్ళారు, డిప్యూటీ సీఎం. ఆయన అసలు పర్సనల్గా తన వ్యక్తిగతంగా 25 లక్షల విరాళం ప్రకటించారు. నారా లోకేష్ వెళ్ళారు. నారా లోకేష్ ఏంటి అసలు ఆ శవపేటిక మోసాడు. అదేంటది? అది శవం కాదు, అదేంటి దేశం? అతను మోసింది శవపేటిక కాదు, దేశపేటిక. అదేంటి? అందులో ఒక దేశభక్తుడి ప్రాణం ఉంది, ఒక దేశభక్తుడి యొక్క భౌతిక దేహం ఉంది, దాన్ని మోసాడు. దానిలో మీకేం కనపడుతోంది? రాజకీయం కనపడుతోందా? దానిలో మీకేం కనపడుతోంది? ఉన్మాదం కనపడుతుందా? అంటే చూసే కళ్ళని బట్టి ఉంటుందన్నమాట. ఏది దృష్టికోణం అనేది ఇవాళ మీ కళ్ళు అదే చూస్తాయి. జనం కళ్ళకు అందులో దేశభక్తి కనపడింది. ఇప్పుడు జగన్ కళ్ళకు అందులో రాజకీయం కనపడుతుందా? వైసీపీ కళ్ళకి? ఆ రోజు సబిత, ఎవరు మంత్రి సబిత వచ్చారు. వాళ్ళు అసలు పాపం అన్నపానాలు ముట్టట్లేదు. కొడుకును పోగొట్టుకున్న దుఃఖం, శోకసంద్రం అన్నారు మీరు. ఆ ఇల్లే శోకసంద్రంగా మారింది. అలాంటి పరిస్థితుల్లో ఆ మంత్రి సవిత తనే ఆమెకి తినిపించింది, మురళి తల్లికి తండ్రికి. ఇదేంటిది మానవత్వం? ఇప్పుడు ఒక మంత్రి వచ్చి మరి ముద్ద తినిపిస్తుంటే తినకుండా ఎవరుంటారు? ఇవాళ ప్రాణాలు నిలబడాలి. కొడుకుతో పాటు వాళ్ళు కూడా దిగులుగా ఇక అలా శోకసంద్రంలో మునగకూడదని ఇవాళ ప్రభుత్వం వాళ్ళకి అంతగా అండగా ఉంటే జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళాడు కదా. ఇప్పుడు నిజంగా అతనికి ఒక ఇది ఉంటే, ఒక స్ఫూర్తి ఉంటే ఆ రోజే వెళ్ళాలి. అంత్యక్రియల్లో ఆయన కూడా పాల్గొనాలి. నువ్వు కూడా ఒక భుజం మొయ్యొచ్చు కదా లోకేష్తో పాటు. ఎవరొద్దన్నారు? అబ్బే అలా చేస్తే అతను జగన్మోహన్ రెడ్డి ఎలా అవుతాడు? ఇప్పుడు ఇవాళ వెళ్ళాడు, వెళ్తే అదేంటి, అది పరామర్శ లేకపోతే అదేమన్నా సినిమా షూటింగా? పరామర్శకి వెళ్ళినాడు అక్కడ జిందాబాదులు కొట్టించుకోవటం ఏంటి? సీఎం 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 నీకు గుర్తుండే ఉంటుంది సతీష్. పవన్ కళ్యాణ్ కూడా ఇలాగే ఆ ప్రచారాల్లో లేకపోతే అక్కడ పిఠాపురం సభల్లోనూ ఆయన ఫ్యాన్స్ సీఎం సీఎం అంటే ఎట్లా తిట్టాడు? CM Chandrababu నాయుడు నేను కాదు అంటూ అతను వాళ్ళకు వార్నింగ్ ఇచ్చాడు. అంటే కంట్రోల్ చేసే విధానం గురించి చెప్తున్నాను. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబును కూడా ఇలాగే అనేవాళ్ళు. అంటే వాళ్ళు ఫ్యాన్స్, వాళ్ళ అభిమానులు, అభిమాన నాయకుడు వస్తే వాళ్ళు అంటారు తప్పను, కానీ నువ్వు వాళ్ళని నిరోధించాలి, తప్పని చెప్పాలి కదా. అంటే అసలు జగన్మోహన్ రెడ్డికి అలవాటే లేదంటావా? తప్పని చెప్పేవాడైతే ఇన్ని తప్పులు ఎందుకు చేస్తారనా? ఇది ఒక పిచ్చిగా మారింది. ఏది ఇవాళ ఆ పార్టీ ఒక పిచ్చోళ్ళ స్వర్గమా? అంటే ఇవాళ ఒక మ్యాడ్ మ్యాన్స్ హెవెన్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూడాలా? అందుకే అంటోంది ఒక ఉన్మాదం, ఉన్మాదాన్ని వీళ్ళు ఇలా పెంచి పోషిస్తున్న పరిస్థితి అన్నమాట. ఇక్కడే కాదు సతీష్, వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు అదేగా శవం అసలు దొరకల. ఈయన అదే నవ్వులు, అదే అందరి దగ్గర మాట్లాడటం. ఆ రోజు వచ్చిన వాళ్ళంతా ఆయన ముఖ్యమంత్రిగా హెలికాప్టర్ ప్రమాదంలో దుర్మరణం పాలైతే దేశంలో నాయకులంతా అక్కడికి వస్తే ఆయన్ని పరామర్శించడానికి విజయమ్మ ఎలా ఉంది, షర్మిల ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? నేను అంటోంది అదే డిజార్డర్ అని. ఏది నార్సిస్టిక్ పర్సనాలిటీ డిజార్డరా, మైథోమానియానా, లండన్ మందుల?
అంటే ఇక్కడ లోకేష్ గారు లేదంటే టీడీపీ మంత్రులు, కూటమి ప్రభుత్వంలోని మంత్రులు రాజకీయ లబ్ధి కోసం వెళ్ళారు అని చెప్తున్నారు. కానీ ఇదే పహల్గామ్ ఘటన జరిగినప్పుడు మరి అక్కడ కూడా అదే వైజాగ్కి చెందినటువంటి మురళీకృష్ణ, మరి ఆయన చనిపోతే ఆయన కుటుంబాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి పరామర్శించారు. అలాగే ఏదైతే నెల్లూరు జిల్లాలో మరొక వ్యక్తి చనిపోతే పవన్ కళ్యాణ్ గారు అక్కడ అంత్యక్రియ కార్యక్రమంలో పాల్గొన్నారు. జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆ రెండు కుటుంబాల్లో ఎవరినీ పరామర్శించలేదు. కానీ సింహాచలం ఘటనలో 8 మంది చనిపోతే ప్రభుత్వ వైఫల్యం అని అక్కడికి వెళ్ళి ప్రభుత్వం మీద నిప్పులు చెరగటం.
అంటే సింహాచలం వెళ్ళి అక్కడ మాట్లాడిన నువ్వు పక్కనే ఆ కుటుంబాన్ని పరామర్శించలేదంటే అక్కడే నీకు అర్థమైంది కదా ఏది నీకు ఇదో, నీ మనస్తత్వం ఏంటో, నువ్వు దేన్ని ఆశిస్తున్నావో. రాజకీయ లాభాలే తప్ప నీలో అసలు ఎటువంటి మానవత్వం మచ్చుకు కూడా లేదనేది అక్కడే మనకు రూఢి అవుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇష్యూ ఏంటంటే నీకు ముస్లిమ్స్ తెలుసు సతీష్, ముస్లిమ్స్లో ఎవరైనా చనిపోయారనుకో అతన్ని కబరస్థానికి తీసుకెళ్ళేటప్పుడు అది వెళ్ళే మార్గంలో ప్రతి ఒక్కడు భుజం కాస్తాడు, శవపేటికకి భుజం కాస్తారన్నమాట. అంటే మార్చుకుంటారు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. ఏంటది? అదొక స్ఫూర్తి, అదొక నివాళి. ఇవాళ మనకిష్టమైన వ్యక్తి చనిపోయాడు అనేటువంటి బాధతో ఆ కుటుంబానికి ఒక భరోసాని ఇవ్వటం కోసం జరిగే దీంట్లో మీరు రాజకీయాన్ని చూస్తే, రాజకీయాన్ని ఎతికితే, అరే తిరుపతి పోతాడు, తిరుపతి పోయినప్పుడు స్వామివారి దర్శనం చేసుకుని రావాలి కానీ అక్కడ సీఎం సీఎం అనిపించుకుంటారా? అదేంటి? అది దేవుడి సన్నిధి, అది దేవాలయం. అక్కడ జగన్ జిందాబాదులు కొట్టించుకుంటారా? తొక్కిసలాట మృతులకు ఏదో వెళ్ళాడు కదా అక్కడ రూయా హాస్పిటల్, అక్కడ ఏంటి అతని ప్రవర్తన నువ్వు చూసావు కదా వీడియో. అరే అక్కడ ఉన్న వైద్యులు, నర్సులు వాళ్ళు కంగారు పడిపోయారు. ఈ మంద అంతా ఈ మూక అక్కడికి వచ్చి పడి హాస్పిటల్ మీద. ఇప్పుడు ఒక పక్క వైద్యం జరుగుతోంది, వాళ్ళందరికీ క్షతగాత్రులందరికీ కూడా అక్కడ సేవలు అందిస్తున్నారు. వీళ్ళు ఫోటోలు తీసుకోవడం కోసం సెలైన్ బాటిల్స్ పీకేస్తారా? అరే సెలైన్ బాటిల్ అది ప్రాణాన్ని అందించేటటువంటి ఆ ప్రాణవాయువు, అది నువ్వు ఏంటి నీ ఫోటోల కోసం నువ్వు ఆ సెలైన్ బాటిలే పీకిచ్చేశారంటే అక్కడే అర్థమవుతుంది కదా వీళ్ళు ఎలాంటి సైకోలో. వాళ్ళ జగన్మోహన్ రెడ్డి ఈ టిపికల్ యాటిట్యూడ్ అతని ఈ పరిస్థితికి ప్రధాన కారణం. ఇప్పటికీ అతనిలో మార్పు రాకపోతే ఇంకేముంది, ఇక ఈ పుడకలతోనే పోవాల.
అంటే 25 లక్షలు వాళ్ళ విరాళం అని చెప్పి కూడా ప్రకటించారు. దానిపైన కూడా చర్చలు జరుగుతున్నాయి. మరి గతంలో హుద్హుద్ తుఫాన్ నుంచి మొన్నటి బుడమేరు వరకు కూడా ఆయన ప్రకటనలు చూసాం, కానీ ఎక్కడా ఇచ్చింది లేదు. అదీగాక ఈ రోజున కూడా ఆయన చెప్పేది ఆయన వ్యక్తిగతంగా ఏదో ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం ప్రకటించడం కాదు, వైఎస్ఆర్సీపీ తరఫున, అంటే ఇది ఈయనిస్తాడా, పార్టీలో ఎవరినెత్తినైనా చేయబెడతాడా, ఈ చర్చలు కూడా జరుగుతాయి.
ఇది అసలు ముఖ్య అంశం, దీని మీద చర్చ జరపాలి. ఇది వాళ్ళ ప్రజలు వాళ్ళ కోరుకునేది కూడా ఇదన్నమాట. ఏది అసలు జగన్మోహన్ రెడ్డి ఆయనకు అసలు ఇన్కమింగే తప్ప అవుట్ గోయింగ్ ఉండదు అంటారు.
ఇప్పుడు ఇవాళ 25 లక్షలు ప్రకటించాడు, అది కూడా ఆయన పర్సనల్ వ్యక్తిగతంగా కాదు, పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా ఇచ్చాడు, జనసేన తరఫున కాదు. ఈయనేమన్నాడు, మా పార్టీ తరఫున ఇస్తున్నాం అన్నాడు. ఓకే, పార్టీ తరఫున ప్రకటించారు, సంతోషం. గతంలో ప్రకటించిన ఇచ్చారా? మొన్న కూడా మనం చూసాం కౌన్సిల్లోనో ఎక్కడో హోమ్ మినిస్టర్ నేను అనిత మాట్లాడారు, ఏమని, బుడమేరు కోటి రూపాయలు ఎక్కడ ఎవరికి ఇచ్చారు ఏంటి కొద్దిగా చెప్తారా అని అడిగారు.
బుడమేరుకు.
ఆయన బిక్కముఖం వేశాడు, ఎవరు, బొత్స సత్యనారాయణ. ఏం మాట్లాడాలో తెలియక పక్కాడు ఎవడో అందించినట్టున్నాడు, పాల ప్యాకెట్లు ఇచ్చామని చెబుతున్నారు. అంటే కోటి రూపాయలు పాల ప్యాకెట్లకి అయిపోయినాయా? ఆ రోజు వెల్లంపల్లి శ్రీనివాస్ నీకు గుర్తుండే ఉంటుంది, మధ్యాహ్నం 1 గంటకో ఏమో చిన్న వ్యాన్లో వేసుకొచ్చాడు కాసిన పాల ప్యాకెట్లు, వాళ్ళు జనం తిట్టారు ఏమని, ఇది మేము ఎక్కడ పెట్టుకుంటాం ఫ్రిడ్జ్లో, పొద్దున్న తీసుకొచ్చి ఇస్తే కనీసం కాఫీలు అన్నా తాగేవాళ్ళం, లేదు సాయంత్రం అన్నా తేవాలి, కానీ మిట్ట మధ్యాహ్నం పాల ప్యాకెట్లు తెస్తే ఇక్కడ కరెంట్ లేదు, ఫ్రిడ్జ్లు పనిచేయటం లేదు అని వాళ్ళు ఆ పని ఆయన మీద కేకలేసిన పరిస్థితి. అంటే హుద్హుద్కి ఇచ్చాడు, ప్రకటించాడు, ఇవ్వలేదు. ఏమైంది అంటే జగన్మోహన్ రెడ్డి ఈ ఆర్థిక సహాయాలు అనేది అదొక బోగస్, అదొక తంతు అన్నమాట. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చనిపోయి వాళ్ళ వైఎస్ఆర్ ఎన్నేళ్ళు అయింది, ఆయన ట్రస్ట్ తరఫున మీరు ఏం సేవా కార్యక్రమాలు చేశారు? అదే అక్కడ ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున మరి 25 ఏళ్లుగా ఎలాంటి సేవా కార్యక్రమాలు అందజేస్తున్నారు? బ్లడ్ బ్యాంకులు, లేకపోతే క్యాన్సర్ హాస్పిటల్స్, లేకపోతే మోడల్ స్కూల్స్, ఎక్కడ ఏ విపత్తు వచ్చినా ఎన్టీఆర్ ట్రస్ట్ అక్కడ వాలటం, వాళ్ళకి ఆర్థిక సహాయం, విద్యా సహాయం, అసలు అన్ని విధాల ఉపాధికి కూడా వాళ్ళు దోహదపడుతున్నటువంటి పరిస్థితుల్లో ఒక స్వచ్ఛంద సంస్థ అది కదా ఇవాళ నాయకుడిని జనంలో నిలబెట్టేది. జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి నీకు అసలు ఏమి ఆయనకి రుచించవు, ఇవి అసలు కొరుకుడు పడని అంశాలు.
Thank you.